నేనైతే అది చెప్తాను అంటే ఒకళ్ళు నేను ప్రేమిస్తున్నానం కానీ ఎందుకు పడిపోవాలి ప్రేమ అంటే పెళ్ళయి అయి బార్య ఉన్న తర్వాత మళ్ళీ వేరొకరి మీద ప్రేమ అది భార్యకి ఇచ్చే స్థానాన్ని ఎలా చెప్తారు కదా నా భార్య అట్లాంటిది ఇట్లాంటిది అమ్మాయి చాలా మంచిదై ఉండొచ్చు కూడా వీళ్ళు కరిగిపోతారు ఆహా నేనేదో అనుకుంటారు సెకండ్ మ్యారేజ్ వదిలే లక్ష్మి కూడా అలాగే తప్పకుండా తప్పకుండా కదా ఇంకా కొంతమంది అంట నా చాలా బ్రాడ్ మైండ్ ఎంతమందినైనా చూసుకుంటాను అది అది మనకు తెలివి ఉండాలి కొంతమంది పిల్లలు అమ్మానాన్నలు వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు వాళ్ళని గురించి ఏమనుకోవాలమ్మా అంత ముద్దుగా అమ్మా నాన్నలు పెంచితే నీకు ఎవడో ఒక సంవత్సరం రోజుల పరిచయం అని నీకు అంత గొప్పగా అనిపిస్తే రేపు వాడికి నువ్వు అసలు చాలా అనిపిస్తావు అవును నువ్వు అమ్మా నాన్నలే వదిలేసి వచ్చావు నాతో ఉంటావు నమ్మకం ఏందని అడిగితే ఏ మొహం పెట్టుకుంటారు ఈమె వెనక సపోర్ట్ లేదనుకుంటే భర్త భర్తే ఎప్పటికైనా కానీ ఆయన బుద్ధి ఎలాంటిది అంటే కొంతమంది మంచిగా ఉండే వాళ్ళు ఉంటారు లక్ష్మి సక్సెస్ఫుల్ గా పాపం ఫిఫ్టీ ఇయర్స్ ఉండేవాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకోమని చూస్తున్నాం కదా ప్రతి ఒక్కళ్ళ ఫేట్ ఒకలా ఉండదు కదమ్మా సో మనం ఏంటంటే కొంచెం సపోర్ట్ ఉండేటట్టు చూసుకోవాలి అంటాను అమ్మానాన్న మించి మనల్ని మన మన మీద అంత అభిమానం ఎవరికి ఉంటుంది చెప్పండి సో నాన్నల సపోర్ట్ ఉంటే తప్పకుండా అవతల వాళ్ళు కొంచెమన్నా బాగుంటారు కదా అమ్మాయిలు తెలుసుకోవాలి మా ఇప్పటికి కూడా ప్రేమ ప్రేమ అంటారు ప్రేమ అనేది ఒక చిన్న పదం లక్ష్మి కొన్ని రోజులు గడిపితే కానీ కొంత సమయం గడిపితే కానీ ఒకళ్ళంటే ఇష్టం రాదు చూడంగానే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటారు అది అది నమ్మాల్సిన అవసరం లేదు అది అది అందంగా ఉన్న వాళ్ళ మీద నచ్చుతారు డెఫినెట్గా స్మార్ట్గా ఉండి అందంగా ఉంటే ఎవరైనా కానీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా నచ్చుతారు అది ప్రేమ అట్రాక్షన్ కదా అది నువ్వు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆ మాట అంటే అప్పుడు అనుకోవాలి సో నీకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వీడు నాకు నచ్చాడు లేదా ఈ అమ్మాయి నాకు నచ్చింది అనుకుంటే అప్పుడు ఏదన్నా కొన్ని రోజులుండి ప్రొసీడ్ అవ్వచ్చు కానీ బాధేస్తుంది మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అమ్మానాన్నలు ఎంత ఏడుస్తారు తన్నే వాళ్ళు కూడా ఉన్నారు కానీ పాపం వాళ్ళకి ఒక బిడ్డ పుట్టం మళ్ళీ మామూలు మర్చిపోయేసి మళ్ళీ కలిసిపోతారు బిడ్డను వదులుకోలేరు కదా అమ్మానాన్నలు పిల్లలు వదిలేసుకుంటున్నారు అమ్మా నాన్నలసి కానీ ఎందుకు పెళ్లి అనేది అంత ప్రేమ పెళ్లి అనేది ఎందుకు అంత ఇంపార్టెంట్ తల్లిదండ్రులకన్నా అసలు అది ఒక అట్రాక్షన్ లక్ష్మి ఎందుకంటే అమ్మా నాన్నలు స్ట్రిక్ట్గా ఉంటారు నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు అక్కడికి వెళ్ళొద్దు అంటారు ఇది చెయ్యొద్దు అంటారు ఆ వచ్చిన వాడికి ఏముందమ్మా నువ్వేం కావాలంటే అక్కడికి తీసుకెళ్తాను పద ఒక క్లిప్ కొనిస్తాడు ఇన్ని రోజులు ఇన్ని బట్టలు కొనిచ్చి నగలు కొనిచ్చి అమ్మా నాన్నల ప్రేమ వెళ్ళిపోయింది వాడు ఒక క్లిప్ కొనిచ్చి ఒక డ్రెస్ కొనియగానే వాడి ప్రేమ ఎక్కువైపోయింది ఆ సెన్స్ అమ్మాయిలకు ఉండాలి కదా ఏదైనా అది లేనప్పుడు మనం ఏం చేస్తాము తల్లిదండ్రుల పెంపకం అంటారు పాప అమ్మా నాన్నలు ఎప్పుడు ముద్దుగానే పెంచుతారు తల్లిదండ్రులు లవ్ మ్యారేజ్ చేసుకోమని అయితే ఎవరు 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 చెప్పరు కదా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు లక్ష్మి మనం రెండు విధాలుగా ఆలోచించలేదు వదిలేసి ఇవన్నీ రోజు లైఫ్ లో చూస్తూ ఉన్నవే బట్ లవ్ మ్యారేజ్ నాకు కూడా అసలు ఇష్టం ఉండదు అసలు లవ్ అంటేనే నాకు అసలు బేసికల్ గా నేను కూడా మీ జానరే అసలు దానికి నాకు పడదు అంటే కొంతమంది ఇప్పుడు నా కూతురు లవ్ మ్యారేజ్ చేసుకునింది లక్ష్మి కానీ పెళ్లి చాలా గ్రాండ్ గా చేశాను గ్రాండ్ అంటే నాకు చెప్పింది ఏమంటే దానికి ట్వంటీ ఇయర్ నుంచే దానికి వేరే వాళ్ళు అడుగుతున్నారు మీ కూతురు మేము చేసుకుంటామని అడుగుతుంటే నేను దాన్ని అంటూ ఉన్నాను అనమాట ఆ వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు నాకు ఎవరు వద్దు నాకు నెల్లూరు వాళ్ళే కావాలి అనింది అంటే అప్పుడు డౌట్ రాలేదు ఓహో నేను నెల్లూరు వాళ్ళకి నెల్లూరు వాళ్ళే ఇష్టం అవుతుందేమో అని అనుకున్నాను తర్వాత ఒకళ్ళు సీరియస్గా అడిగారు మాకు మేము వెయిట్ చేస్తాం ఇంకో టూ ఇయర్స్ అయినా ఆ పాప పీజీ చేసేంతవరకు అని అది అడిగినప్పుడు చెప్పేసింది ఇట్లా నాకు ఒక అబ్బాయి అంటే ఇష్టమ్మా అని చెప్పేసింది ఆ అబ్బాయికి నేనంటే చాలా ఇష్టం అంటే నీకంటే నాకు కూడా ఇష్టమేమ్మా అంటే మరి నాకు నచ్చకపోతే అంటే నీకు నచ్చకపోతే అప్పుడు చూద్దామ్మా నువ్వు వద్దంటే నేను గమ్మునుంటాను అని చెప్పింది సో ఆ మాట నచ్చింది నాకు పిలవమన్నాను మా అల్లుడి పేరు మనోజ్ మా వచ్చాడా బాబు పాపం చాలా క్యూట్గా అనిపించాడు ముద్దుగున్నాడు మంచి మేనర్స్ మంచి డ్రెస్సింగ్ స్టైలు ఆ బాబును కాదనడానికి అనిపించలేదు అయినా ఇంట్లోకి పిలిచి మాట్లాడాము మాట్లాడి నాన్న పాప ఇప్పుడు చెప్పింది మరి నువ్వు చెప్పావా మీ మదర్తో అంటే ఆంటీ స్నిగ్గి ఇప్పుడు చెప్పింది నేను మా మదర్తో రెండు సంవత్సరాల క్రితమే చెప్పాను అన్నాడు ఏమనింది నాన్న అమ్మ అంటే ఫస్ట్ చదువుకోండి తర్వాత కదా అనింది అంటే నేను కూడా అదే మాట అంటానమ్మా చదువుకోండి అంటే పాపం వెయిట్ చేశారు లాస్ట్ ఇయర్ మ్యారేజ్ ఇట్లా నేనేం చెప్తానంటే కొన్ని తొందర పడకుండా ఇంట్లో పేరెంట్స్తో చెప్పి ఒప్పించి చేసుకుంటే అదేం తప్పు కాదు కదా అవునా కాదా అవును అది అంటే ఒకటని చెప్పలేం కానీ నేనేమైనా అమ్మా నాన్నల పర్మిషన్ తీసుకొని చేసుకున్నది ఏదైనా మంచిదే అమ్మా అది లవ్ మ్యారేజ్ కానీ అరేంజ్డ్ మ్యారేజ్ కానీ ఏదైనా కానీ అమ్మా నాన్నలు అయితే మంచిగా ఉంటే వద్దని చెప్పరుగా చెప్పరు కొంతమంది మూర్ఖపు అమ్మా నాన్నలు కూడా ఉంటారు అంటే క్యాస్ట్ని పట్టుకొని లేదా డబ్బులు ఉన్న అమ్మాయి అయితే డబ్బులు లేని అబ్బాయి అయితే వద్దంటాం లేదా అబ్బాయి డబ్బులు లేని అమ్మాయి అయితే వద్దంటాం ఇలా అది ఇంకా వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఇష్యూ అది ఏదేమైనా నమ్మకంతో ఉండి మేము చక్కగా ఉండగలం అంటే నా కూతురికి ఏజ్ మా ట్వంటీ సెవెన్ అదేమీ సెవెంటీన్త్ ఇయర్లో లవ్ మ్యారేజ్ చేసుకోలేదు సో అట్లాంటప్పుడు యాక్సెప్ట్ చేస్తాం కదా సో వాళ్ళు ఊరికే ఆరు నెలలు వెయిట్ చేసి చేసుకుంటామని చెప్పాల ఆల్మోస్ట్ పాపం నైన్ టెన్ ఇయర్స్ వెయిట్ చేశారు వాళ్ళు కాబట్టి ఎవరైనా ఒప్పుకుంటారు ఇలా ఉంటాయి కదా ఖచ్చితంగా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పనులు పిల్లలు అయితే చేయకూడదు అపరూపంగా పెంచుకుంటారు అందరు తల్లిదండ్రులు అంతే కదా మా బిడ్డలను అపరూపంగా పెంచుకుంటారు హర్ట్ అవుతారు మా చాలా మంది పాపం అంటే తండ్రులకైతే చాలా ఉంటుంది తిట్టను కూడా తిట్టరు కానీ మనసులో పెట్టుకొని ఉంటారు వాళ్ళు ఇళ్ళకి రమ్మంటే కూడా ఎల్లను కూడా వెళ్ళరు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఎవరినో వచ్చి నేను చేసేసుకున్నాను అని చెప్తే ఎంత హర్టింగ్ ఉంటుంది ఉంటుందమ్మా అది అది ఉండాలి మా పిల్లలకు అమ్మా నాన్నల రుణం తీర్చుకోమని అంతంత పెద్ద మాటలు నేను మాట్లాడను కానీ అమ్మా నాన్నలకి వాళ్ళ వివాహాన్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు కరెక్ట్ మీరు మీకు నచ్చితే చేసుకుంటాము మీరు చెప్పిన వాళ్ళనే కాదు లేదా మేము మీరు ఒప్పుకుంటేనే చేసుకుంటాము కన్విన్స్ చేయొచ్చు అమ్మా నాన్నల్ని అదేం పెద్ద అంత ప్రేమ ఉన్నప్పుడు వన్ ఇయర్ ఒప్పుకోకపోయినా నెక్స్ట్ ఇయర్ తప్పకుండా ఒప్పుకుంటారు అట్లా కాకుండా ఇంట్లో నుంచి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది అమానుషం అని చెప్తాను మా నేనైతే పాపం ఎంత హర్టింగ్ ఉంటుందో అసలు విలేజెస్ అయితే ఎంత బాధపడతారో ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ రోజు ఇదే టాపిక్ మాట్లాడు టాపిక్ మాట్లాడతారు తర్వాత మొహం పెట్టుకొని వెళ్లాల్సి వస్తే కూడా కష్టం కదా లక్ష్మి కానీ ఏం చేస్తాం ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళు చెప్తారు జాబ్ చేస్తే మంచిదా బిజినెస్ చేస్తే మంచిదా అమ్మాయి నేను అసలు మా ఎందుకంటే బిజినెస్ అంటే ఈజీ ఏం కాదు జాబ్ ఈజీ ఒక విధంగా ఎందుకంటే జాబ్లో ఫిక్స్డ్ శాలరీ వచ్చేస్తుంది ముప్పై తేదీకో ఒకటో తేదీకో సో వాళ్ళు ఏంటి అంటే పెద్దగా ఆలోచించాల్సిన అవసరం నా బడ్జెట్ ఇది నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను అని అనుకోవచ్చు మీరు బిజినెస్లోకి వస్తే సెట్ అవ్వడానికే ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పడుతుంది లాభాలు రావాలి అంటే తర్వాత వస్తాయి ఈ అదృష్టం కొద్దీ కొంతమందికి ముందు వచ్చే వాళ్ళు కూడా ఉంటారేమో అంటే వాళ్ళ వే ఆఫ్ బిజినెస్ మా నేను చెప్పాను కదా నిజాయితీగా వెళ్దాము అంటే అమాంతం లాభాలు రావు లేట్ అవుతుంది నాకు తెలిసింది ఏంటి అంటే బిజినెస్ మనం సిన్సియర్గా చేస్తే సెట్ అవ్వడానికి సెవెన్ టు టెన్ ఇయర్స్ పడుతుంది మా తర్వాత మనం లాభాలు చూస్తాము దీంట్లో మనం బడ్జెట్ ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే అప్ అండ్ డౌన్స్ వస్తాయి ఈ నెల ఒక లక్ష రూపాయలు రావ లాభం రావచ్చు వచ్చే నెల లక్షా పదిహేను వేలు లాస్ రావచ్చు ఇది మనం కోపప్ చేసుకోవడానికి మన దగ్గర ఉండాలి స్పేర్గా మనీ పెట్టుకొని ఉండాలి మూడు సంవత్సరాలు అట్టహాసంగా జరిపేసి ఉన్నది వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టి పారేసి నాలుగో సంవత్సరం ఐపీ పెట్టేయడం అది పెద్ద చాలామంది చేస్తారు అట్లమ్మా అబ్బాయి ఏంటి వీళ్ళకి ఇంత లాభాలు వస్తున్నాయి అనుకుంటాము వాళ్ళు చేసే తప్పు ఏంటంటే లాభంలో నుంచి కాకుండా అసల్లో నుంచి తీసి ఖర్చు పెట్టేస్తూ ఉంటారు మరి అప్పుడు ఒక్క సంవత్సరం లాస్ వచ్చింది అనుకోండి ఎలా వాళ్ళు చేస్తారు వెనకాల ఏమీ ఉండవు అసలు అంటే అట్లాంటి ధైర్యం చూస్తే నాకు చాలా భయం వేస్తుంది నేనైతే ఒక్కొక్కడు ఒక్కొక్కడుగు ఆచితూచి మా మేబీ నాకు అంత ధైర్యం లేదేమో నా వేలో చెప్తున్నాను నేను ఒక్కొక్కళ్ళు ఏంటి అంటే కొంచెం ఫాస్ట్గా ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు నేను ఒక బేస్ ఏర్పరిచాను నెక్స్ట్ వాళ్ళు వెళ్ళడం ఈజీ అవుతుంది సో బిజినెస్ క్లిక్ అయింది అంటే బాగుంటుంది మా మన టైం మనది కదా ఇప్పుడు జాబ్ అంటే బాస్ చెప్పినట్టు వినాలి బిజినెస్ అనుకోండి నా ఇష్టం ఈరోజు నాకు ఇష్టం ఉందా వెళ్తాను లేకపోతే గమనం ఇంట్లో కూర్చుంటాను అడిగేవాళ్ళు ఎవరు నా ఓన్ బిజినెస్ కాబట్టి కదా కానీ ఆ బిజినెస్ సరిగ్గా జరుగుతుందా లేదా అనేది ప్రిడిక్షన్ నిరంతరం మనం గమనించుకోవాలి అమ్మా లేదు సక్సెస్ వస్తుంది రాకుండా ఏమి ఉండదు టైం పడుతుంది మనం సిన్సియర్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి తర్వాత భారం దేవుడికి వదిలేయాలి మనం చేసేది చేసుకుంటూ పోతే ఎప్పుడో ఒకసారి మాత్రం క్లిక్ అవుతాము టైం మనది అనిపిస్తుంది అప్పుడు అదృష్టం అంటారు కానీ వెనకాల పడిన కష్టమంతా ఎవరు చూడరు అదృష్టం అనేది చూస్తారు నాకైతే యూట్యూబ్ ద్వారా అదృష్టం వచ్చింది లక్ష్మి చాలా ఫ్యాన్స్ ఉన్నారు మేడం నా బిజినెస్ డౌన్ అయిపోతుంది అనుకున్నప్పుడు యూట్యూబ్లో నా వీడియోస్ విపరీతంగా చూసారు అది ఎందుకు నిజంగా లక్ష్మి అది మిరక్కిల్ అంటే అద్భుతం జరుగుతుంది అంటారు చూడండి దేవుడి కృప అంటారు జూన్ జూలైలో ఏ స్టేజ్కి వెళ్ళానంటే అంటే టూ థౌజండ్ ఎయిటీన్ జూన్ జూలైలో నెల్లూరులో బాగా జరిగేది హైదరాబాద్ వర్స్ట్ కండిషన్లో ఉనింది అయితే అసలు క్లోజ్ చేసేద్దామా అని మళ్ళీ ఒప్పక ఖర్చులన్నీ తగ్గిచ్చేసుకుందాం అనుకున్నాను అంటే రెంట్కి ఇల్లు తీసుకొని ఉన్నాను అది డ్రైవర్ని కూడా ఇక్కడ డ్రైవర్ని మాన్పిచ్చేసి నెల్లూరు నుంచే డ్రైవర్ని తీసుకొచ్చి ఇక్కడ మంత్లీ ట్వైస్ రెండు సార్లు ఉండి నేనున్న ఫ్యాంటైజ్లోనే ఉందాం ఇలా ప్లాన్లు చేసుకుంటూ ఉన్నాను అనమాట నేను ఆగస్ట్ థర్డ్ అసలు అంటే మామూలుగా అప్పటికే వనితాలో ఇస్తూ ఉండున్నాను ప్రోడక్ట్స్ కూడా తయారు చేశాను నెల్లూరు బ్రాంచ్ బ్రహ్మాండంగా జరుగుతుండేది కానీ అక్కడ డబ్బులు తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టాల్సి వచ్చేది హైదరాబాద్లో విపరీతంగా ఖర్చులు మా నాకు అలాంటప్పుడు లక్ష్మి కొన్ని వేల కాల్స్ మాకు ఆగస్ట్ థర్డ్ నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూసిందే లేదు మా అది నేను అనుకుంటాను దేవుడు నాకు ఈ టైం ఇచ్చాడు ఇది ఇంక పడ్డ కష్టాలు చాలు ఇప్పటి నుంచి నువ్వు హ్యాపీగా అంటే డబ్బులు వస్తేనే హ్యాపీగా అని కాదు కదా కానీ డబ్బులు కూడా ఉండాలి హ్యాపీనెస్ కోసము అసలు అంటే ఇది క్లోజ్ చేసేసి నెల్లూరుకి వెళ్ళిపోతే హ్యాపీగా ఉండేదాన్ని కానీ మనసులో ఒక బాధ ఉండేది హైదరాబాద్లో పెట్టి ఇంత దూరం తీసుకొచ్చి అయ్యో క్లోజ్ చేస్తున్నాననే బాధ ఉండేది నాకు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎలా మెయింటైన్ చేస్తారు నేను కొన్ని కొన్ని రోజులు రోజులు మా పాప బాబు కూడా బిజినెస్ లోకి వచ్చేసారు కదా పాప ఇప్పుడు నెల్లూరులో ఉంది తను వెళ్తూ ఉంటుంది కొన్ని రోజులు బాబు వెళ్తాడు నేను నెల్లూరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇక్కడ చూసుకుంటూ ఉంటారు అనమాట అట్లా ఖచ్చితంగా మీరే చూడాలి అని ఎవరైనా క్లయింట్ అన్నప్పుడు హైదరాబాద్ లో అపాయింట్మెంట్స్ ఇస్తాను కదా లక్ష్మి ఇప్పుడు ఒకప్పుడు నేను క్లయింట్స్ కోసం వెయిట్ చేసేదాన్ని ఎవరు వస్తారా ఎవరు రారా అనేసి ఎయిటీన్ నుంచి అది మారిపోయింది కదా సో నేను అపాయింట్మెంట్స్ ఇస్తాను త్రీ డేసే అపాయింట్మెంట్స్ అనమాట సో వాళ్ళు పది మంది రాని పదిహేను మంది రాని ఇరవై మ్యాక్సిమం ఇరవై మందిని చూస్తాను అంతకంటే చూడను ఓపిక లేదు ఇప్పుడు ఒకప్పుడు నలభై మందిని కూడా చూసేదాన్ని అంతే లక్ష్మి అంటే సిక్స్టీ వచ్చేస్తుంది కదా కొంచెం రిలాక్స్ అనుకుంటున్నాను అంత విగరస్గా చేద్దాం అనుకోవడం లేదు వంట చేయడం ఇష్టం నాకు కిచెన్లోకి వెళ్తుంటాను బాగా అట్లా ఎస్ ఖచ్చితంగా మ్యామ్ మీలాగా సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిందే ఖచ్చితంగా హడిల్స్ పడిల్స్ ఉంటాయి లైఫ్లో ఎన్నో కష్టాలు పడ్డారు సో దాని నుంచి బయటకు వచ్చారు సో ఇది ఇప్పటికీ కూడా ఈ జీవితం పరుగుల జీవితమే అంటే పరుగుల జీవితం అంటే ఆ పరుగు లేకపోతే బోర్ మా నా అంటాను కానీ రిలాక్స్ అవ్వాలి రెండు రోజులు ఇంట్లో ఉన్నానంటే ఇంకా మూడో రోజు ఏంటి ఏం చేస్తున్నా నేను గమ్మున కూర్చొని మరి టీవీలు ఎక్కువ చూడండి నేను ఫోన్లలో మాట్లాడను ఎక్కువ అంతే మా ఒక టైం పెట్టుకుంటాను మార్నింగ్ ఒక వన్ అవర్ ఈవినింగ్ ఒక వన్ అవర్ అంతే ఆ టైంలోనే చూసి మిస్డ్ కాల్స్ ఉంటే వాళ్ళకి చేసి మాట్లాడతాను నా ఫ్రెండ్స్ తిట్టి తిట్టి వదిలేశారు నన్ను ఎప్పుడు ఫోన్ ఎత్తావు నువ్వు అని చెప్పేసి మెసేజ్ పెట్టమని చెప్తాను అనమాట ఇలా అందుకని ఎంజాయ్ చేస్తాను లక్ష్మి నాకు అలా నా టైం టైట్గా ఉంటే కూడా ఇష్టం నాకు దాన్ని కూడా ఎంజాయ్ చేస్తున్నానేమో నేను ఎస్ ఖచ్చితంగా మ్యామ్ సో చాలా చక్కటి ఇంటర్వ్యూ ఇది సో ఎన్నో మాటలు చెప్పారు ఎన్నో షేర్ చేసుకున్నారు మాతోని సో జీవితంలో ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి ఇది ఒక ఉదాహరణగా తీసుకుని అందరికీ అధిక అంటే లైఫ్ ఎవరికి సాఫీగా ఉండదు అప్ అండ్ డౌన్స్ ఉంటుంది మనం ప్రతిదానికి స్టేబుల్గా ఉన్నాము అంటే బాగుంటుంది అంతే మనిషి లైఫ్ అంతే ఎప్పుడు సాఫీగా అనేది ఉండదు కదా ఖచ్చితంగా మ్యామ్ <laughs> चला चक्क जर्नी मॅम धन्यवाद नमस्ते